తాండూరు నియోజకవర్గంలోని పెద్దేముల్ మండలం గోపాల్పూర్, నాగులపల్లి, తింసాన్పల్లి, ఖానాపూర్, తాండూర్ మండలం కాంజాపూర్, యాలాల మండలం కమల్పూర్ సంఘం కొద్ది యువత కాంగ్రెస్ లో చేరారు. సోమవారం హైదరాబాద్ లో జడ్పీ చైర్పర్సన్ చేవెళ్ల పార్లమెంట్ పరిధి కాంగ్రెస్ నాయకులు పట్నం సునీత మహేందర్ రెడ్డి సమక్షంలో గోపాల్పూర్ కు చెందిన గోస్వామి సుధీర్ రెడ్డి ఆధ్వర్యంలో యంగ్ లీడర్ తాండూర్ కోఆర్డినేటర్ ఖానాపూర్ విష్ణుతో పాటు మరో రెండు వందల మంది బీఆర్ఎస్, బీజేపీ యువకులు కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. తాము సునీతమ్మకు అండగా నిలబడడానికి కాంగ్రెస్ లో చేరినట్లు సుధీర్ రెడ్డి, విష్ణు వెల్లడించారు. ఈ సందర్భంగా సునీతారెడ్డి మాట్లాడుతూ యువత రాజకీయాల్లో రాణించాలని పిలుపునిచ్చారు. కాంగ్రెస్ ప్రభుత్వ విధానాలు నచ్చి యువత పెద్ద మొత్తంలో కాంగ్రెస్ వైపు చూస్తున్నారని అన్నారు. పదేళ్లు పాలించిన బీఆర్ఎస్ పార్టీపై విసుగు చెందిన నాయకులు, కార్యకర్తలు హస్తం గుటికి చేరుకుంటున్నారన్నారు. పట్నం కుటుంబం ఎల్లవేళలా యువతకు అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. ప్రతి కార్యకర్త వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో సైనికుల్లా పనిచేయాలని సూచించారు. ఏ కార్యకర్త అయినా తనకు నేరుగా ఫోన్ చేసి తమ సమస్యలు చెప్పుకోవచ్చన్నారు. అంతకుముందు ఎమ్మెల్సీ మాజీ మంత్రి మహేందర్ రెడ్డిని సుధీర్ రెడ్డి, విష్ణు మన్నన్ కార్యకర్తలు మర్యాదపూర్వకంగా కలిశారు. అనంతరం గజమాలతో సునీతారెడ్డిని యువ నాయకుడు పట్నం రినీష్ రెడ్డిని ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో యాలాల మండలం కాంగ్రెస్ నాయకుడు గాజుల మన్నన్, కాంజాపూర్ మాజీ సర్పంచ్ వెంకటయ్య, సంఘం కుర్దు బీజేపీ నాయకుడు లక్ష్మీకాంత్ రెడ్డి, నాగులపల్లి శ్రీనివాస్, రాములు, సంజీవ్ ముదిరాజ్, నరేష్ రెడ్డి, మహేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మీరు పట్టుకో. సునీతమ్మ గారి నాయకత్వం, సునీతమ్మ గారి నాయకత్వం, మహేంద్ర నాయకత్వం.
కాంగ్రెస్ పార్టీలో బీఆర్ఎస్ పార్టీ నుంచి చేరడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీలో ఎన్ని రోజులుగా కొనసాగినాం, కొనసాగినన్ని రోజులు జరగని అభివృద్ధి పనులు కాంగ్రెస్ పార్టీలోనే జరిగినాయి. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి మేడం రావడం, మేడంకి ఎంపీ టికెట్ రావడం మాకు చాలా సంతోషంగా అనిపించింది. ఇలాంటి వ్యక్తులు కాంగ్రెస్ పార్టీలో ఉంటే మరింత అభివృద్ధి జరుగుతుందనే ముఖ్య ఉద్దేశంతో నేడు కాంగ్రెస్ పార్టీలో రావాలని నిర్- నిర్ణయించుకొని నేను నా స్నేహితులతో నేడు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. మేడంని తప్పకుండా భారీ మెజార్టీతో ఎంపీగా గెలిపించుకొని మన చేవెళ్ల నియోజకవర్గాన్ని, అదేవిధంగా తాండూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుంటామని ఆశిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఈరోజు పెద్దమ్మ మండల్ గోపాల్పూర్ నుంచి నేను, నాతో పాటు నా మిత్రులు, సోదరులందరూ పార్టీలో చేరినందుకు చాలా సంతోషకరం.
ఈ పార్టీలో చేరడానికి ముఖ్య కారణం సునీతమ్మకు టికెట్ రావడం కానీ, సునీతమ్మ కానీ సునీతమ్మ వాళ్ళ ఫ్యామిలీ కానీ మొత్తం అభివృద్ధికై వాళ్ళు ముందడుగేస్తారని చెప్పేసి ఈ అభిప్రాయంతో మేమందరము ఒక కార్యకర్తలకు కాకుండా ప్రతి ఒక్కరూ సునీతమ్మ స్థానంలో ఉండి మేమే ఎంపీ క్యాండిడేట్ అని చెప్పేసి అంత గట్టిగా ప్రయత్నం చేసి సునీతమ్మను గెలిపించుకుంటామని, భారీ మెజారిటీతోటి మేము గెలిపించుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
సునీతమ్మ నాయకత్వం, సునీతమ్మ నాయకత్వం, మహేందర్ నాయకత్వం, జై కాంగ్రెస్. సునీతమ్మ గారి నాయకత్వం, సునీతమ్మ గారి నాయకత్వం, కాబోయే ఎంపీ సునీతమ్మ గారి నాయకత్వం. Congress party, Congress party.
Share చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.